అడుగులు అయితే మాకు రెండు వేల నాలుగు వందల మొక్కలు పోయినాయి. అంటే ఎకరానికి ఎనిమిది పోయినాయి.
ఓ రెండు వేల
కొద్దిగా సారవంతమైన నేలలు తక్కువ ఉందంటే దగ్గరికి వేసుకున్నారు. అవైతే వెయ్యి మొక్కల దాకా కూడా పోయినాయి.
ఇట్లా.
ఎర్ర నేలలు కాబట్టి, మంచి నేలలు కాబట్టి మేము ఏడు అడుగులకి వేసుకున్నాము.
ఓకే,
కొంతమంది సారం తక్కువ ఉన్నటువంటి నేల.
నమస్కారం. మీరు చూస్తున్నారు మన పల్లె ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మనం ఉన్నాం పెద్దకడబూరు బసలతోటి గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఈ రైతు వచ్చేసి దాదాపుగా మూడు ఎకరాలకు పైగానే పప్పకాయ పంట అయితే పండిస్తున్నారు. ఒకసారి బంగారయ్య అనే రైతు దగ్గర సో ఈ ఈ పప్పకాయ పండించడానికి ఎలాంటి పద్ధతిలో సాగు చేస్తున్నాడు, అలాగే దీనికి ఎలాంటి ఫర్టిలైజర్ నుంచి షాప్ నుంచి పురుగు మందులు ఎలాంటి వాడుతున్నారు, అలాగే ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ అయితే మన బంగారయ్య అన్న దగ్గర అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
అంటే ఇది మనకి మొక్కలు ఎక్కడి నుంచి దొరుకుతాయి అనేవి?
మేము అనంతపురం నుంచి చేసుకున్నాము.
అంటే డోర్ డెలివరీ? అంటే ఒక మొక్క ఎంత రూపాయి పెడుతుంది?
డోర్ పన్నెండు రూపాయలు పడింది.
ఒక మొక్క పన్నెండు రూపాయలు పడుతుంది.
అవును,
అంటే మనం ఇప్పుడు మీరు మూడు ఎకరాలు వేశారు అంటే ఎకరానికి చొప్పున మూడు వేలు మొక్కల?
మూడు వేల మొక్కలు తెప్పించుకున్నామండి. కానీ ఆ ఎట్టు చూసినా ఏడుంటే ఏడు ఏడు అడుగులకి ఏడు అడుగులు అయితే మాకు రెండు వేల నాలుగు వందల మొక్కలు పోయినాయి.
ఓకే, ఇది సాలుకు సాలు ఏడు అడుగుల దూరం.
అంటే ఎకరానికి ఎనిమిది పోయినాయి.
రెండు వేల.
కొద్దిగా సారవంతమైన నేలలు తక్కువ ఉందంటే దగ్గరికి వేసుకున్నారు. అవైతే వెయ్యి మొక్కల దాకా కూడా పోయినాయి.
ఓకే ఓకే.
మనదేమంటే
అంటే మనము చేసుకునే దాని ప్రకారంగా అంటే ఒక్కొక్క మొక్క అవుతాయి ఇట్లా.
ఆ ఎర్ర నేలలు కాబట్టి, మంచి నేలలు కాబట్టి మేము ఏడు అడుగులకి వేసుకున్నాము.
ఓకే.
కొంతమంది సారం తక్కువ ఉన్నటువంటి నేలల్లో ఆరు అడుగులకి వేసుకున్నారు. వాళ్ళకి వెయ్యి మొక్కలు పోయినాయి. మాకేమంటే మంచి నేల కాబట్టి అని మేము ఏడు ఇంటూ ఏడుకి ఎకరాకి ఎనిమిది వందల చొప్పున పోయినాయి.
అంటే ఇలా మనం కొంచెం లాంగ్ వేసుకోవడం ద్వారా అంటే పంట బాగా వచ్చే అవకాశం ఉంటుందన్నా?
ఆ బాగుంటుంది.
అంటే ఇప్పుడు దీనికి
ఎందుకంటే వాతావరణం కూడా గాలి, ఆ సూర్యరశ్మి అవన్నీ కూడా అనుకూలంగా కూడా ఉంటా ఉంటా
సో అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది మనకి ఏడు అడుగులు వేసుకుంటే పంట కూడా చాలా బాగా వస్తుంది ఏడు అడుగులు వేసుకోవడం ద్వారా.
అంతే.
అంటే దీనికి ఫర్టిలైజర్ నుంచి ఏమైనా మందులు వాడతారనా?
స్టార్టింగ్ అయితే తెప్పించుకోలేదు.
ఓకే,
ఫస్ట్ ఎకరానికి పశువుల పేడనే
పశువుల పేడ అంటే మనము నేచురల్ నేచర్.
న్యాచురల్.
ఓకే,
ఎకరాకి ఒక ట్రిప్ చొప్పున మూడు ట్రిప్పులు చేసినాము.
మూడు ట్రిపులు.
దుక్కులోకి మొదలు చెట్టు మొదల్లోకి వేసినాము.
అవును, మొదలు మొదలు ఫస్ట్ మొక్కలోకి.
తర్వాత చెట్టు హైట్ పెరిగే కొద్దీ ఫర్టిలైజర్ తరఫున డిఏపి ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇరవై ఎనిమిది మెగ్నీషియం సల్ఫేటు, ఫాస్ఫేట్, పటాసు ఇవన్నీ కూడా ఎకరాకి మొదటి దుక్కులో ఎనిమిది సంచులు, ఎకరాకి మూడు తరపున రెండు దుక్కులు అట్లా మొత్తం టోటల్ ఇరవై నాలుగు సంచులు వేసేసినాం మూడు ఎకరాలకే ఓన్లీ.
అవునులేనా. ఇరవై నాలుగు సెంట్లు ఇప్పటికే ఇప్పటికే ఇప్పుడు మన పంట వేసి ఎన్ని రోజులు అయిందన్నా?
ఇప్పటి పంట వేసేసి ఆరు నెలలు అయింది.
ఇప్పటికే ఆరు నెలలు అయింది. ఇప్పుడు ఏమన్నా ఇంతకు ముందు ఒక్క కోతన్న కోసారా? ఇంకా కోత ఏం కోయలేదన్నా?
ఫస్ట్ కటింగ్ పోయిందండి.
ఫస్ట్ కటింగ్ పోయింది. అంటే ఫస్ట్ కటింగ్ లో ఎన్ని ఎన్ని దిగే అవకాశం ఉందండి పంట?
పోయింది. ఫస్ట్ కటింగ్ లో తొలకరు కాబట్టి ఒక టన్ను నాలుగు క్వింటాలు, పద్నాలుగు క్వింటాలు పోయింది.
ఓకే ఓకే. అంటే ఒక్క టన్ను నాలుగు క్వింటాలు ఫస్ట్ ముందుగా. అంటే ఇప్పుడు మనం పంట అయిపోయే లోపు ఎన్ని టన్నులు చూడొచ్చు అన్న దీంట్లో పంటలు?
నేను కూడా మొదటిసారిగా వేసినాము, ఇదే మొదటిసారిగా వేసినాము.
ఓకే ఓకే, ఇదే మొదటిసారి మీరు వేయడము.
ఇంకా దిగుబడి అయితే ఇలా ఉంది.
అవునవును, దిగుబడి అయితే బాగానే ఉందని ఇప్పుడు మనం చూసుకుంటే.
ఉమ్. ఆ.
ఆ ఇప్పుడు మనము ఒకసారి టన్ పోయిందని చెప్పినారు కదా, సో మనకి ఎంతైనా కేజీ లెక్క పోతాయా, టన్నుల లెక్క మనం మాట్లాడతారా?
ఆ. కిలో కిలో మాదిరిగానే పోయింది.
కిలో మాదిరిగానే. అంటే ఒక కిలో ఎంత పోయే అవకాశం ఉందన్న?
ఆ. పదమూడు రూపాయలు పోయింది.
ఇప్పుడు మనకి ఫస్ట్ తొలి కోత వచ్చేసి పద్ పదమూడు రూపాయలు.
తొలి కోత వచ్చేసి పదమూడు రూపాయలు.
అంటే మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, ఒకే రైటే ఉంటుంది అనేది?
ఇప్పుడు కూడా పెరుగుతాయి అంటున్నారు, కానీ మనకు పెరిగితే మాకు చాలా లాభాలు వస్తాయి, లేకుంటే కొద్దిగా తక్కువ అవుతాయి అన్నమాట.
ఓకే, లాభం వస్తుంది, అంటే లాస్ అవ్వే అవకాశం ఉంటుంది.
ఈసారి చెప్పినారు పదహైదు పదహారు అంటున్నారు. అలా వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
అవునవును, అంటే అది మనము రేటు పోయే కొద్దీ ఉంటుంది అన్న.
ఉమ్. ఆ, మార్కెట్లో డిమాండ్ బట్టి మాకు అవుతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు మనకి దీనికి ఖర్చు ఎంత అయిందన్న దీనికి ఇప్పుడు పెట్టుబడి ఇప్పుడు ఇప్పటి కొరకు అయితే?
ఇప్పుడు వరకు అయితే ఒక లక్ష మాదిరి పోయింది.
ఒక లక్ష, ఒక ఎకరానికి ఒక లక్ష, అంటే మూడు ఎకరాలకి మూడు లక్షలు.
ఆ, ఎందుక ఆ, అంతే.
అంటే మనం ఇప్పుడు దీంట్లోనే ఏమన్నా లాస్ చూడొచ్చా? ఇప్పటి వరకు అయితే లాభాలు కూడా ఉన్నాయన్న దీంట్లో కూడా పంటలో?
మొదటి కటింగ్ లో కాబట్టి నాకు తక్కువగానే వచ్చింది. రేట్లు ఏమన్నా ఓ రెండు రూపాయలు మూడు రూపాయలు ఎక్కువ ఉంటే మాకు లాభాలు ఉంటాయి, మాకు కూడా నాలుగు రూపాయలు వెనక్కి వేసుకుంటాము.
అవునులేనా, నాలుగు అవునవును
లేకపోతే లాస్ అవుతుంది అన్నమాట.
లాస్ అయ్యే అవకాశం ఉంటది.
మార్కెట్ని బట్టి ఉంటుంది అన్నమాట.
సో అంటే ఈ పంటలో కూడా మనం మార్కెట్ ఎట్లా పోతే మనం కూడా అలా పోవడానికి అవకాశం ఉంటది.
మనకి ఆ, అంతే.
మార్కెట్ లో ఎక్కువ పోతే మనకి ఎక్కువ ఆదాయం వస్తుంది, సో తక్కువ పోతే లాస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి.
ఆ, అంతే.
సో పంట అయితే చాలా బాగుందని మనం చూసుకున్నట్లయితే.
ఆ, బాగుంది. ఆ,
సో అంటే దీనికి మనకి ఇప్పుడు వాటర్ ఎలా అనేది, దీనికి వాటర్ అనేది అంతా డ్రిప్నే మొత్తము.
డ్రిప్ ద్వారానే. ఆ, డ్రిప్ ద్వారానే.
అంటే ఫర్టిలైజర్ నుంచి ఏమన్నా మందులు తెచ్చినా కూడా ఈ డ్రిప్పుల ద్వారానే మనము ఈజీగా పోవడానికి అవకాశం ఉంటుంది అన్న.
ఆ, డ్రిప్ ద్వారానే ఎక్కించుకుంటాం.
అంటే ఇది మనకు నార్మల్గా ఇప్పుడు పెరగడం, మొక్క పెరగడానికి ఎన్ని రోజులు పడుతుందన్న?
నాలుగు నెలలు.
Four months.
ఆ,
అంటే ఇప్పుడు కాయ ఎన్ని నెలల్లో వస్తుంది?
ఐదు నెలల మీద వస్తుంది.
ఐదు నెలల మీదే. నాలుగు నెలల్లో మొక్క పెరుగుతుంది, ఐదు నెలల్లో కాయ వస్తుంది.
ఉం. ఐదు నెలలు కాయ వస్తుంది.
మనకి ఇప్పుడు ఒకవేళ మొక్క ఫస్ట్ తొలి కోతకి పోవడానికి ఫైవ్ టు సిక్స్ మంత్స్, ఐదు నుంచి ఐదు నుంచి ఆరు నెలల మధ్య మొక్క అయితే మనం తొలి కోత తీసే అవకాశం అయితే ఉంది.
ఆ, ఆరు నెలల మధ్యన పోతుంది. ఉం.
మళ్ళీ రెండో కటింగ్ ఎప్పుడు వస్తుందన్న మనకి?
ఈ వారంలో మధ్యలో వస్తామన్నారు.
అదే అదే ఇప్పుడు ఇప్పుడు పోయి
ఇప్పుడు సంక్రాంతి అటో ఇటో వచ్చేస్తారు.
అవునవునులేనా, ఈ రెండు మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంది.
ఆ, అంతే అంతే.
అంటే ఎన్ని రోజులు అయిందన్న కోత కోసి?
కోత కోసి ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులు అయిందా?
ఉం.
మనకి ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఈ పంట వచ్చేసి ఎన్ని రోజుల వరకు ఉంటుందన్న మనము చూసుకుంటే?
మనము పంటను పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అది. ఆ, ఆ, అంతే.
అవునవును, ఇప్పుడు మనం పంట పెట్టిన ధర అంటే ఉంటది. అంటే దీని లిమిట్ ఎంత, ఎన్ని రోజులు ఉంటది దీని లిమిట్ వచ్చేసి?
ఓ పది నెలల దాకా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు కాదని ఇంకా ఒక పది నెలల వరకు ఉండే అవకాశం ఉంటుంది.
అంతగా ఉండదు. ఆ ఉగాది ఏప్రిల్ ఆ టయానికి అయిపోతుంది అయిపోతుంది.
అయిపోతుంది. అంటే ఇప్పుడు దీంట్లో అయితే ఇప్పుడు బాగానే ఉందన్న.
ఉమ్, ఇప్పుడే ఇప్పుడు ఈ- ఇక్కడ నుంచి ఉగాది వరకే మేము ఏమన్నా చూడాలనుకున్నా, లాభదాయకం పంట చూడాలనుకుంటే ఇప్పుడే ఈ మూడు నెలల్లోనే చూడాల మార్కెట్ బట్టి.
అదే మార్కెట్ లో రేటు బట్టి మీకు మా లాభం అనేది వస్తాయి.
ఆ, అంతే.
Okay thank you thank you.
okay, right.